నమస్తే, welcome to C M today. నేను మీ మధు. జీఎస్టీ అంటే తెలిసింది, అందరికీ తెలిసిన విషయమే, ఇది ఒక ప్రభుత్వ పన్ను అని కూడా తెలుసు. సో అయితే ఇప్పుడు ఆ భారం ప్రజల మీద చాలానే పడింది. అయితే ఇప్పుడు ఆ భారం అయితే తగ్గనున్నట్టు తెలుస్తోంది. అయితే జీఎస్టీలో ఎంత శాతం తగ్గింది, ఎంత శాతం పెరిగింది, ఎందుకు ఈ భారాలు తగ్గించడానికి కారణం ఏంటి అనే విషయాల గురించి రోజు డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అయితే జీఎస్టీలు తగ్గించడానికి ముఖ్యంగా ఒక కారణం అయితే ఉంది. ఏంటి అంటే ధర తక్కువ అని ఎక్కువగా మనం చైనా వస్తువులు, విదేశీ వస్తువులను ఎక్కువగానే వాడుతూ ఉంటాం. సో అది కాదు, కనీసం భారతదేశంలో పుట్టినందుకు మనం భారతీయ వస్తువులనే వాడాలి అని అనుకుంటే రేట్లు మనకి అందుబాటులో ఉండడం లేదు. సో ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు జీఎస్టీ తగ్గించేస్తున్నాం, ప్రతి ఒక్కరికి రేట్లు కూడా అందుబాటులోకి వస్తున్నాయి. కాబట్టి కేవలం భారతీయ ప్రొడక్ట్లను మాత్రమే మీరు పెంచండి అన్న రీతిలో, భారతీయ ప్రొడక్ట్ ప్రొడక్ట్లను మాత్రమే మీరు కొనండి అన్న రీతిలో ప్రధాని నరేంద్ర మోడీ నిన్న బహిరంగంగా స్పీచ్ ఇవ్వడం కూడా అందరికీ తెలిసిందే. అసలు ఏం జరిగింది ఏంటనేది, ఇప్పుడు జీఎస్టీ సంస్కరణలు ఏంటి అనే విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. జీఎస్టీ జోష్, నేటి నుంచి పన్నుల తగ్గింపు అమలు. నేటి నుంచి జీఎస్టీ ఉత్సవం ప్రారంభం కాబోతుంది. దేశంలో కొత్త చరిత్ర మొదలవుతుంది. సంస్కరణ అనేది నిరంతర ప్రక్రియ. కాలం మారుతున్న కొద్దీ దేశ అవసరాల దృష్ట్యా కొత్త సంస్కరణలు అవసరం. అందుకే జీఎస్టీ టూ పాయింట్ ఓను ప్రవేశపెట్టి మరో చరిత్రకి నాంది పలికాం. భారీగా తగ్గనున్న వస్తువుల ధరలు, నిత్యావసర వస్తువుల నుంచి కార్ల దాకా, ఔషధాల నుంచి టీవీల దాకా ధర తగ్గింపు. ఇప్పటికే తగ్గింపులు ప్రకటించిన కంపెనీలు తమ డీలర్లకు కొత్త ధరల పట్టిక చేరవేత. ధరల తగ్గుదలతో దేశ ప్రజల్లో హర్షాతిరేకలు. దసరా నవరాత్రి ప్రారంభం రోజే సంబరాలు. దసరా నవరాత్రి ఉత్సవాలు దేశ ప్రజలకు ఈసారి సంబరాలు తెచ్చిపెట్టాయి. వస్తు సేవల పన్ను అంటే జీఎస్టీ సంస్కరణలు సోమవారం నుంచి అమల్లోకి రానున్నాయి. ఆహార పదార్థాల నుంచి గృహోపకరణాలు, బైక్ల నుంచి కార్లు, ఎయిర్ కండిషనర్ నుంచి టీవీల దాకా అన్ని వస్తువుల ధరలు గణనీయంగా తగ్గుతున్నాయి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నేతృత్వంలోని జీఎస్టీ కౌన్సిల్ ఈ నెల మొదటి వారంలో ఆమోదించిన పన్ను స్లాబ్ల తగ్గింపు ఆచరణలోకి రానుంది. ఇప్పటిదాకా ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది శాతంలో నాలుగు స్లాబులుగా అమల్లో ఉన్న జీఎస్టీ పన్ను పేద మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులోకి రానున్నట్టు తెలుస్తోంది. సో చూసారు కదా, దీన్ని బట్టి తెలుస్తుంటే నిత్యావసర వస్తువులు కావచ్చు, కార్లు కావచ్చు, బైక్లు కావచ్చు, టీవీలు కావచ్చు, ప్రతి ఒక్క దాని మీద కూడా మనకి జీఎస్టీ తగ్గింపు కొన్నింటి కొన్నింటికి మీద అయితే ఏకంగా జీఎస్టీ సున్నా పర్సెంట్ చేయడం కూడా మనకు తెలిసిందే. అంటే ఇరవై నాలుగు శాతం ఉన్న దాన్ని ఎనిమిదికి కుదించేశారు, పన్నెండు శాతం ఉన్న దాన్ని ఐదుకు కుదించే కుదించేశారు. కొన్ని కొన్ని వాటి మీద సున్నా జీఎస్టీ కూడా వేయడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే ధరలన్నీ కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇవి మధ్య పేద ప్రజలకైతే నిజంగానే ఉపశమనం కలిగించే వార్త అని చెప్పచ్చు. ఒకప్పటి కాలంలో మనం టీవీ కొనాలన్నా లేదంటే కారు కొనాలన్నా నిజంగానే ఎంతో పెద్ద భారంగా మారిపోయేది. కానీ ఇప్పుడు ఈ ధరల తగ్గింపు వల్ల, జీఎస్టీ తగ్గింపు వల్ల మేబీ ధరలు పూర్తిగా తగ్గాయని చెప్పడం కాదు, కానీ కనీసం పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో వస్తు సదుపాయం వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన, అంటే వారి యొక్క హ్యాండ్ ఓవర్లో ఈ జీఎస్టీ సవరణలు జరగడం అయితే జరిగింది. అసలు జీఎస్టీ సవరణ ఎందుకు చేశారు అని అంటే, ఒకప్పుడు జీఎస్టీ గురించి వచ్చే ఆదాయాన్ని చూసుకుని దాన్ని భారతీయ డెవలప్మెంట్ కోసం యూజ్ చేసేవాళ్ళు. కానీ ఒకప్పుడు వచ్చిన ఆదాయంతో పోలిస్తే ఇప్పుడు మరింత ఎక్కువగా వస్తుంది ఆదాయం. సో ఇంత ఆదాయం అవసరం లేదు, వచ్చిన ఆదాయంతోనే మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు. అంటే ఇప్పుడు జనాభా పెరగడం వల్ల వీటి వల్ల కూడా ఆదాయం మరింత పెరిగింది. సో కాబట్టి అధికంగా ఆశపడ్డం కన్నా కుదించి భారతీయ ప్రజలకు మేలు చేయాలి అన్న ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోడీ ఈ సంస్కరణలు చేపట్టినట్టు తెలుస్తుంది. అయితే అది ఈ రోజు నుంచే మనకి అమల్లోకి రా రాబోతున్నట్టు తెలుస్తుంది. దసరా ముందు ఇటువంటి జిఎస్టీ తగ్గింపు అనేది నిజంగానే పండగ ముందు పండగ లాంటి వార్త అనే చెప్పచ్చు. అసలు ఇదే మీద ఎంత తగ్గిందనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. హానికర వస్తువులకు మాత్రం నలభై శాతం ప్రత్యేక పన్ను అమలు కానుంది. కాగా ఎఫ్ఎంసీజీల నుంచి ఆటోమొబైల్స్ దాకా వివిధ కంపెనీలు జీఎస్టీ తగ్గుదలకు అనుగుణంగా తమ ఉత్పత్తుల ధరను తగ్గిస్తున్నట్లు ఇప్పటికే ప్రకటించాయి. దాదాపు మూడు వందల డెబ్బై ఐదు వస్తువుల ధరలు తగ్గనుండడంతో దేశ ప్రజల్లో హర్షం వ్యక్తమవుతుంది. సో దీన్ని బట్టి చూస్తుంటే కొన్ని హానికరమైనటువంటి డ్రగ్స్ అటువంటి వాటి మీద మాత్రం ఇంకా పన్ను తగ్గినట్టయితే కనిపించడం లేదు. బట్ ఆటోమొబైల్స్ ఇటువంటి ఎలక్ట్రానిక్స్ మీద అయితే పన్ను తగ్గింపు అయితే స్పష్టంగానే కనిపిస్తుంది. అయితే ధరలు తగ్గే వస్తువుల గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటిదాకా పన్నెండు శాతం పన్ను కలిగిన వివిధ నిత్యావసర వస్తువులు ఇకపై ఐదు శాతం పన్ను పరిధిలోకి రానున్నాయి. వాటిలో టూత్ పేస్ట్లు, సబ్బులు, షాంపూలతో పాటు బిస్కెట్లు, స్నాక్స్, ఫ్రూట్ జ్యూస్లు వంటి ప్యాక్ చేసిన ఆహార పదార్థాల ధరలు తగ్గనున్నాయి. ఇవే కాకుండా నెయ్యి, ఘనీభవించిన పాలు వంటి డైరీ పదార్థాలు, సైకిల్ వంటి వాహనాలు, స్టేషనరీ సామాగ్రి, రెండు వేల ఐదు వందల కన్నా తక్కువ ధర కలిగిన పాదరక్షల ధరలు గణనీయంగా తగ్గనున్నాయి. ఇక ఇప్పటిదాకా ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ పరిధిలో ఉన్న గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్ పరికరాలు ఇకపై పద్దెనిమిది శాతం పన్ను పరిధిలోకి రానున్నాయి. వీటిలో ఎయిర్ ఎయిర్ కండిషనర్లు, రిఫ్రిజిరేటర్లు, డిష్ వాషర్లు, టెలివిజన్లు అంటే సిమెంట్ ప్రత్యేకించి ఇళ్ల నిర్మాణానికి సంబంధించినవి, ఆటోమొబైల్ రంగంలో పన్నెండు వందల సీసీ కన్నా తక్కువ కలిగిన చిన్న కార్లు, ద్విచక్ర వాహన ధరలు భారీగానే తగ్గనున్నాయి. సో ఈ విధంగా చూసుకుంటే గృహోపకరణాలు అంటే మనకి ఇంట్లో కావాల్సినటువంటి గ్రా గ్రాసరీస్ కావచ్చు, లేదంటే నిత్యావసర వస్తువులు కావచ్చు, వీటి మీద కూడా పన్ను మినహాయింపు అయితే కనబడుతుంది. అంతేకాకుండా చెప్పులు, మన పాదరక్షలు రెండు వేల ఐదు వందల కంటే తక్కువ ధర ఉన్నట్టు మాత్రం వాటి మీద జీఎస్టీ అమలు ఉంటుంది. అంతేకాకుండా కొన్ని కొన్ని స్కూటర్లు, ఎలక్ట్రానిక్ వాహనాలు కావచ్చు, లేదంటే కొన్ని ఆటోమొబైల్స్ కావచ్చు, వీటి మీద కూడా అంటే కొన్నిటి మీద మాత్రమే తగ్గుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు అందుబాటులోకి అయితే ధరలు కొన్నిటి మీదైనా కనీసం వచ్చినందుకు నిజంగానే సంతోషపడాల్సిన విషయం ఇది. ఇక జీఎస్టీ సంస్కరణలతో ధరలు తగ్గని వస్తువులు కూడా ఉన్నాయి. అవి అవేంటో కూడా తెలుసుకుందాం. ధరలు తగ్గని వస్తువులు అంటూ కొన్ని ఉన్నాయి, అవి కూడా తెలుసుకుందాం. హానికర వస్తువులు నలభై శాతం పన్ను పరిధిలోకి వస్తాయని జీఎస్టీ మండలి ఇప్పటికే ప్రకటించింది. దీని ప్రకారం పొగాకు ఉత్పత్తులు, ఆల్కహాల్, పాన్ మసాలా వంటి వస్తువుల ధరలు మరింత పెరగనున్నాయి. వాటితో పాటు ఆన్లైన్ బెట్టింగ్, గేమింగ్ ప్లాట్ఫామ్లకు పన్ను పెరగనుంది. ఇక పెట్రోలియం ఉత్పత్తులు ప్రస్తుతం జీఎస్టీ పరిధిలో లేనందున వాటి ధరల్లో ఎటువంటి మార్పు ఉండబోదు. వజ్రాలు, ప్రెషియస్ స్టోన్స్ వంటి లగ్జరీ వస్తువుల రేట్లు కూడా అలాగే కొనసాగనున్నట్టు తెలుస్తున్నాయి. సో ఈ విధంగా చూసుకుంటే హానికర వస్తువులు అని ఏవైతే ఆరోగ్యానికి హాని చే హాని చేస్తా అంటే స్మోక్ సంబంధించిన కాబట్టి, డ్రింక్ సంబంధించిన వాటికి కావచ్చు కావచ్చు వీటికైతే ఎటువంటి తగ్గుదల అయితే కనపడడం లేదు. వీటితో పాటు పెట్రోలియం ఉత్పత్తులు కూడా ఏమాత్రం తగ్గినట్టు లేదు. ఇక గేమింగ్ ప్లాట్ఫామ్ అంటే దీని గురించి అందరికీ తెలిసిన విషయమే. గేమింగ్ ఇటువంటి బెట్టింగ్ యాప్స్ వల్ల అయితే ఎంతోమంది ప్రాణాలు కూడా కోల్పోయిన విషయం తెలిసిందే. సో ఇటువంటి వాటిని ఒకవేళ తగ్గించినట్లయితే జీఎస్టీ నిజంగానే ఇంకెక్కువ హాని కలిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇక స్మోక్ కూడా సంబంధించినటివి వీటి తగ్గడం వల్ల ఎక్కువ మందికి అందుబాటులోకి వస్తాయి కాబట్టి ఇంకా వాళ్ళ హెల్త్ని పాడు చేసే ఉద్దేశం ఉంటుంది కాబట్టి వీటి మీద అయితే పన్ను తగ్గించినట్టయితే కనపడడం లేదు. ఇక ధరలు తగ్గించిన కంపెనీల గురించి కూడా తెలుసుకుందాం. జీఎస్టీ సంస్కరణలు సోమవారం నుంచి అమల్లోకి రానున్న నేపథ్యంలో వాటి పరిధిలోకి వచ్చే వస్తువులను ఉత్పత్తి చేసే సంస్థలు ఆయా వస్తువుల ధరలు తగ్గిస్తున్నట్టు ప్రకటించాయి. వీటిలో టెలివిజన్ కంపెనీలు, ఆటోమొబైల్ కంపెనీలు వంటివి ఉన్నాయి. ముప్పై రెండు ఇంచుల కన్నా పెద్ద సైజు టీవీలకు జీఎస్టీని ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతం ధరలోకి తేవడంతో టీవీ కంపెనీలు కూడా అందుకు అనుగుణంగా ధరలు తగ్గించాయి. దీంతో సైజును బట్టి వివిధ రకాల టీవీల ధర రెండు వేల ఐదు వందల నుంచి ఎనభై ఐదు వేల దాకా తగ్గునట్టు తెలుస్తుంది. నిజంగా ఇది Good News అని చెప్పొచ్చు. చాలా మందికి పెద్ద పెద్ద సైజు టీవీలు తెచ్చుకోవాలనే ఒక ఇంటెన్షన్ ఉంటుంది, ఆశపడుతూ ఉంటారు మధ్యతరగతి వాళ్ళు. కానీ ఆ ధరలు పెట్టలేక సతమతం అయిపోతూ ఉంటారు. సో నిజంగానే రెండు వేల ఐదు వందల నుంచి ఎనభై ఐదు వేల వరకు తగ్గునున్నట్టు తెలుస్తున్నాయి. అంటే టీవీలు కూడా అందరికీ అందుబాటులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇది నిజంగానే Good News అని చెప్పొచ్చు. ఇక లక్షలకు పైగా తగ్గించిన కార్ల ధరలు. సో కార్ల ధరలు కూడా తగ్గినట్టు తెలుస్తున్నాయి. జీఎస్టీ సంస్కరణలకు అనుగుణంగా కార్లు, బైక్ల ధరలు భారీగా తగ్గనున్నాయి. Maruti Suzuki, Mercedes Benz, B M W వంటి లగ్జరీ కార్ల తయారీ సంస్థలు ఇప్పటికే తాము ధరలు తగ్గిస్తున్నట్టు కూడా ప్రకటించాయి. దేశంలో అతిపెద్ద కార్ల తయారీ సంస్థ అయినటువంటి మారుతి సుజుకి తమ వాహనాల ధరలను సుమారు లక్ష ఇరవై తొమ్మిది వేల దాకా తగ్గించినట్టు తెలుస్తుంది. మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీ తమ కార్ల ధరలను తగ్గిస్తున్నట్టు గతంలోనే ప్రకటించింది. ఈ నెల మొదటి వారం జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయం వెలువడిన రోజే తమ ప్యాసింజర్ వాహనాల ధరలైతే లక్ష యాభై ఆరు వేల దాకా తగ్గిస్తున్నట్టు పేర్కొన్నారు. ఈ కంపెనీ గని కనిష్టంగా బొలెరో, నియో రేంజ్ ధరలను లక్ష ఇరవై ఏడు వేలు దాకా తగ్గిస్తున్నారు. ఇక గరిష్టంగా ఎస్యూవి, ట్రక్స్ అండ్ ప్రీమియం ధరలు అయితే రెండు లక్షల నాలుగు వేల దాకా తగ్గిస్తున్నట్టు నిర్ణయం తీసుకుంది. ఇక హోండా కంపెనీ తమ సిటీ కారు ధరనైతే ఏకంగా యాభై ఆరు యాభై ఏడు వేల ఐదు వందల రూపాయలు తగ్గించనున్నట్టు తెలుస్తుంది. ఇక కియా ఇండియా ఏకంగా అయితే నాలుగు లక్షలు, ఇది నిజంగా ఇండియా ఉత్పత్తి కదా కియా. సో ఇంకా ఇంకా విషయం చెప్పంటే ఇది తెలుగు రాష్ట్రాల్లో కూడా దీని యొక్క రూపకల్పన అయితే జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఇంకా ధర తగ్గడంతో ఇంకా మనకి తక్కువ ధరకు కూడా అందుబాటులోకి వస్తున్నాయి. సో నాలుగు లక్షలు తగ్గడం అనేది నిజంగా మామూలు విషయం అయితే కాదు. సో కార్ల ధరలు కూడా భారీగానే తగ్గుతుండడం వల్ల మధ్యతరగతి వాళ్ళు కూడా కార్లు కొనే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఇంకా చూసుకుంటే కాగా టొయోటో కిర్లోస్కర్ కారు ధర మూడు లక్షల నలభై తొమ్మిది వేల దాకా తగ్గినట్టు తెలుస్తుంది. మరోవైపు లగ్జరీ కారు మెర్సిడెస్ బెంజ్ ధరను ఏ క్లాస్కు రెండు లక్షల రూపాయలు, ఏ క్లాస్కి అయితే పది లక్షల రూపాయల వరకు, ఎస్ క్లాస్కి అయితే పది లక్షల దాకా తగ్గినట్టు తెలుస్తుంది. ఆ కంపెనీ ఈ విధంగా అయితే ప్రకటించింది. ఇక బిఎండబ్ల్యూ అయితే అత్యధికంగా పదమూడు లక్షలు తగ్గిందంట.
సో అంతేకాదు ఆడి కంపెనీ కార్లు అయితే రెండు లక్షల అరవై అరవై వేల రూపాయల వరకు తగ్గించినట్టు తెలుస్తుంది. ఇక అంతేకాదు ఏడు లక్షల వరకు కూడా కొన్ని కార్లు అయితే తగ్గినట్టు తెలుస్తుంది. ఆడి కంపెనీలో ఆరు లక్షల నుంచి ఏడు లక్షల వరకు తగ్గినట్టు తెలుస్తుంది. సో జాగ్వార్ ల్యాండ్ రోవర్ సైతం అయితే గరిష్టంగా ముప్పై పాయింట్ నాలుగు లక్షల దాకా ధర తగ్గినట్టు తెలుస్తుంది. ఈ విధంగా చూస్తే ఎక్కువ ధరలున్న కారు ఇంకా ఎక్కువ ధర వరకు తగ్గినట్టు తెలుస్తుంది. మరి తక్కువ ధరలు ఉన్న కారు కూడా లక్ష రెండు లక్షల వరకు తగ్గినట్టు తెలుస్తుంది. నిజంగా ఇది చక్కగా Good News అని చెప్పొచ్చు అండి ప్రతి ఒక్కరికి కూడా. సో మధ్యతరగతి వాళ్ళకి, పేదలకు కూడా అదొక ఇప్పుడు బైక్లు అయితే ఏ రేంజ్లో మనకి అందుబాటులో ఉన్నాయి, ఎంత కాస్ట్లో అందుబాటులో ఉన్నాయి, అదే బైక్ కాస్ట్ పెడితే కార్లు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి, చూసుకోండి. ఇక నిత్యావసర వస్తువుల విషయానికి వస్తే జిఎస్టీ సంస్కరణల కారణంగా దేశ ప్రజలకు నిత్యావసర వస్తువులు అగ్గువకు రానున్నాయి. పలు కంపెనీలు తమ ఉత్పత్తుల ధరను తగ్గిస్తున్నట్టు పేర్కొంటూ కొత్త ధరల పట్టికను విడుదల చేశాయి. సబ్బులు, షాంపూలు, బేబీ డైపర్లు, టూత్ పేస్ట్లు, రేజర్లు, లోషన్లతో పాటు స్నాక్స్, నమ్కీన్, భుజియా వంటి స్వీట్లు, ఇంకా కాఫీ, టీ, బటర్, నెయ్యి, ఐస్ క్రీమ్, చాక్లెట్లు వంటి వాటి ధరలు కూడా సవరిస్తూ కొత్త ఎంఆర్పి ట్యాగ్లను ఆయా కంపెనీలు తమ డిస్ట్రిబ్యూటర్లకు, కిరాణా స్టోర్లు, ఈ కామ్లకు పంపించాయి. Dabur, I T C, P and G, Emami, Amul వంటి కంపెనీలు తమ ఉత్పత్తుల ధరలు తగ్గింపునకు సంబంధించి వివరాలను తమ వెబ్సైట్లలో కూడా పేర్కొన్నట్లు ప్రకట ప్రకటనలు కూడా చేయడం చేసినట్టు తెలుస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి కాస్ట్లీ అయినటువంటి టీ టీవీలు, కార్లు అన్ని అన్ని విషయాల్లో కూడా ధరలు తగ్గడంతో ఆయా కంపెనీలు కూడా ప్రకటించేశాయి ధరల పట్టికలను. సో ఈ విధంగా ఈ రోజు నుంచి అమల్లోకి రావడం కూడా నిజంగానే Good News. సో ఈ జిఎస్టీ సంస్కరణ అనేది ప్రభుత్వానికి మేలు చేకూరుతుంది. అంతేకాకుండా ప్రజలు కూడా ఎక్కువ భారాన్ని మోయవలసిన అవసరం లేదు. బట్ ఆల్రెడీ కొన్ని డైమండ్స్ కావచ్చు, కొన్ని జ్యువెలరీస్ సంబంధించినట్టు కావచ్చు, ఇవైతే ఇంకా ధరలు తగ్గినట్టు తెలుస్తలేదు. సో ఇవి పక్కన పెట్టేస్తే బట్ డైలీ రొటీన్కి సంబంధించినవి అయితే తగ్గినాయి. సో ఇది ఒక Good News అనే చెప్పచ్చు. సో మరి మీరు కూడా ఈ చైనా వస్తువులను వీటన్నిటిని కూడా బహిష్కరించేసి కేవలం భారతీయ వస్తువులు ఇప్పుడు ఎలాగో మనకి చేరువలో ఉన్నాయి కాబట్టి ధరలు కూడా, సో భారతీయ వస్తువుల మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయమని నా నుంచి కూడా విజ్ఞప్తి చేయడం అయితే జరుగుతుంది. సో చూసారు కదా ఇవాళ జిఎస్టీ తగ్గింపు ధరలు ఏ విధంగా ఉన్నాయనే విషయాల గురించి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.